నాడైనా నేడైనా మనం మిత్రులమే, కష్ట నష్టాలు పంచుకునే దోస్తులమే అంటూ ఆపత్కాల పరిస్థితుల్లో దోస్తులందరూ కలిసి తమ తోటి బాల్యమిత్రుడు క్యాన్సర్ పేషెంట్ అయిన గుండు కనకయ్య పరిస్థితిని చూసి చలించి మిత్రులందరూ తమ వంతు బాధ్యతగా ఆర్థిక సాయం అందించడం జరిగింది. మళ్ళీ తిరిగి కోలుకొని తమతో కలిసిపోవాలన్న ఆరాటం కేవలం స్నేహితులకే సాధ్యమని నిరూపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడు విద్యా సంవత్సరంలో రామగుండంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి విద్యను అభ్యసించిన బాల్యమిత్రులు అనారోగ్య స్థితిలో ఉన్న తమ తోటి మిత్రుడు గుండు కనకయ్య క్యాన్సర్తో బాధపడుతుండగా వారి పరిస్థితిని చూసి స్పందించి అందరూ వారి నివాసంలో కలిసి వారికి ధైర్యాన్ని అందించి లక్షకు పైగా రూపాయలను అతని వైద్య సహాయానికి చేయూతగా అందజేశారు. ఈ సందర్భంగా తోటి మిత్రుడు కందుల పోషం మాట్లాడుతూ తమతో కలిసి చదువుకున్న బాల్యమిత్రుడు గుండు కనకయ్య అనారోగ్యానికి గురి కావడం బాధాకరమని, తనకు చేదోడు వాదోడుగా ఉంటూ కొంత ఆర్థిక సాయం చేయాలని వాట్సాప్ గ్రూప్ ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు టెన్త్ బ్యాచ్ అందరూ స్పందించి ముందుకు రావడం సంతోషమని తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ఆసరాగా నిలుస్తామని ధైర్యా ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. మిత్రునికి ధైర్యం చెప్తూ నాటి నేటి మిత్రులందరూ కలిసి తోడు నిలుస్తామని భరోసా ఇవ్వడం తమ స్నేహబంధం, ముఖ్యంగా తమ బాల్యమిత్రుల బంధాన్ని మరింత దృఢపరుస్తుందని అన్నారు.
హ్యాపీగా ఉంటాడు, ఎలాంటి డౌట్ లేదు. దేవుడి దయ వల్ల అందరము మంచిగా ఉంటామని భావించి
నువ్వు తొందర కోలుకొని మాట్లాడు.
ఉండాలి.
ఏం కాదు, నువ్వేం అధైర్యపడవలసిన అవసరం లేదు. విన్నావా?
బాల్యమిత్రుల మా classmate nineteen eighty seven eighty eight six eight seven batch Kanakaiah గారు అనారోగ్య రీత్యా బాధపడుతున్న సందర్భంగా మాకు తోచిన సహాయం మా క్లాస్మేట్లు అందరూ ఎవరు తోచిన వారు సహాయం అందజేస్తున్నాము. దానివల్ల ఆయన తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు టెన్త్ బ్యాచ్కు సంబంధించినటువంటి గుండు కనకయ్య ఆయన గొంతు క్యాన్సర్తో బాధపడుతున్నాడని తెలిసి మా యొక్క ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ మొత్తం ఒక వాట్సాప్ వీడియోలో వాట్సాప్లో చాట్ చేసుకుని మరి అందరం ఒకరికొకరు చర్చించుకొని మరి ఆయనకు ఏదైనా మనం ఆర్థికంగా సాయం చేసి ఆయనకు మనం సపోర్ట్ చేసి ఆయనను మళ్ళీ మనం తిరిగి మనలో ఒకటిగా మనం బాగు చేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఒక వారం పది రోజులలో మరి అతనికి ఒక లక్ష మూడు వేల ఒక వంద రూపాయలు ఆయన ట్రీట్మెంట్ కోసం ఆయనకు ఖర్చు కింద ఆయనకు ఇవ్వడం జరిగింది. ఇది వాళ్ళ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఖర్చుల కోసం, తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నదని చెప్పి మేమందరం భావించుకొని ఈ రోజు కనకయ్య గారింటికి లింగాపూర్ గ్రామానికి విచ్చేసి మన మిత్రులందరూ కూడా ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్కు సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా రా వచ్చి మరి ఇవాళ వాళ్ళ ఇంట్లో ఆ వాళ్ళ భార్య వాళ్ళ అన్న వాళ్ళ సమక్షంలో ఈ అమౌంట్ ముట్ట ముట్ట చెప్పడం జరిగింది. దీనికి సహకరించినటువంటి క్లాస్మేట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన మిత్రుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు పదవ తరగతి బ్యాచ్ సంబంధించినటువంటి కనకయ్య గారి అనారోగ్యం బాగులేనందువలన తనకు హాస్పిటల్ ఖర్చుల గురించి మన స్నేహితుల ద్వారా అందరము కొంత అమౌంట్ జమ చేసినాము. ఆ అమౌంట్ ఒక లక్ష మూడు వేల ఒక వంద రూపాయలు. తనకు ఆర్థిక స- ఆర్థికంగా ఆ, బాగలేనందువలన మాతోటి తోచినంత ఆర్థిక సహాయం వారికి అందజేసినాము. ఈరోజు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది ఉన్నారో బాల్యమిత్రులు వాళ్ళందరూ కలిసి తనకు వచ్చి కలిసి వారి వారి మంచి బాగోలు తెలుసుకొని ఈ యొక్క ఆ, ఆ, పారితోషికం ఇవ్వడం జరిగింది. తను రాబోయే రోజుల్లో ఎలాంటి అనారోగ్యం, ఎలాంటి ఆ, పరిస్థితులైనా మేము ఆయనకు తోడుండి అలాగే మేము ఉన్నాము అన్నట్టు ఆయనకు ధైర్యం చెప్పుకుంటూ ఈరోజు మా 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 తోచిన సహాయం మేము ఇచ్చినాము. ఈ సహాయంలో పాల్గొన్నటువంటి బాల్యమిత్రులందరికీ పేరు పేరున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.